మీ జీమెయిల్ అకౌంట్ గిట్లా హ్యాకర్ చేతిలోకి వెళ్ళకుండా, హ్యాక్ అనేది అవ్వకుండా ఎలా చేసుకోవాలన్నట్టు మీకు అనిపిస్తే ఈ వీడియోలో నేను మీకు ఫైవ్ పవర్ఫుల్ సెట్టింగ్స్ అనేవి చెప్తాను. సో ఈ సెట్టింగ్స్ కనుక మీరు చేసుకుంటే సో మీ జీమెయిల్ అకౌంట్ అనేది హ్యాక్ అవ్వడానికి అయితే లెస్ పాసిబిలిటీ అయితే ఉంటుంది. సో ఒకవేళ మన అకౌంట్ కనుక హ్యాక్ అయితే మీకు చాలామందికి తెలుసు, జీమెయిల్ పోతుంది, దాంట్లో ఏమైనా ఇంపార్టెంట్ మెయిల్స్ ఉంటే అవి ఎగిరిపోతాయి, గూగుల్ ఫొటోస్ ఏమైనా ఫొటోస్ గూగుల్ డ్రైవ్లో కానీ అప్లోడ్ చేస్తే అవి ఎగిరిపోతాయి, అండ్ అలాగే దానికి సంబంధించి మనకు కాంటాక్ట్స్ ఎగిరిపోతాయి, వాట్సాప్ ఎగిరిపోతుంది, వాట్సాప్లో ఏమైనా బ్యాకప్ చేసి ఉంటే, ఇట్లాంటి పేమెంట్స్ అప్లికేషన్లో ఏమైనా చేసుంటే మళ్ళీ ఫ్రెష్ అకౌంట్ ఫ్రెష్ ఇంకో మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని మళ్ళీ ఆ పేమెంట్స్ అప్లికేషన్స్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఈ జీమెయిల్ అకౌంట్ అనేది హ్యాకర్ చేతిలోకి అయితే ఈజీగా వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ పవర్ఫుల్ ఫైవ్ సెట్టింగ్స్ చేసిన తర్వాత మీకు లెస్ పాసిబిలిటీ అయితే ఉంటుంది. సో ఈ ఫైవ్ సెట్టింగ్స్ అయితే ఖచ్చితంగా మీ జీమెయిల్ అకౌంట్కి అయితే ఖచ్చితంగా ఈ సెట్టింగ్స్ అనేవి చేయండి. సో మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసరికి టూ స్టెప్ వెరిఫికేషన్. ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ అంటే ఏంటంటే, ఎప్పుడైతే మనం పాస్వర్డ్ అంటే మళ్ళీ ఫ్రెష్గా లాగిన్ చేయడానికి ట్రై చేస్తామో మన ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాతనే మనము లాగిన్ అవ్వడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుంది. సో మనం జనరల్గా మనం లాగిన్ చేసుకుంటప్పుడు ఫోన్ నెంబర్ మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ చేసుకుంటాం. సో అదే వేరే వాళ్ళు లాగిన్ చేయాలనుకున్నప్పుడు ఓటీపీ అనేది వాళ్ళకి వెళ్ళదు కాబట్టి మనకి ప్రాబ్లం అయితే ఉండదు, హ్యాకర్ అనేది హ్యాక్ చేయడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉండదు. సో మీ అకౌంట్కి backup email or mobile number, backup phone number అనేది అయితే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోండి. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఎవరైనా రీసెట్ కొట్టినా కూడా డైరెక్ట్గా రీసెట్ అవ్వకుండా ఈ మెయిల్ ఐడీస్కి కానీ ఫోన్ నెంబర్కి కానీ ఓటీపీ అయితే వెళ్తుందన్నమాట. ఆ ఓటీపీ మీరు ఎంటర్ చేస్తేనే నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా మీరు backup phone number or backup email అయితే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోండి. సో సెట్టింగ్ నెంబర్ త్రీ వచ్చేసరికి మనం డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్లో, లేదంటే ఎక్కడైనా ఇంటర్నెట్ కేఫ్లో, లేకపోతే ఫ్రెండ్ మొబైల్లో, ఫ్రెండ్ ల్యాప్టాప్లో, ఇక్కడ ఎక్కడైనా మనం లాగిన్ అయితే చేస్తాం మన అకౌంట్ అనేది. సో లాగిన్ చేసి మనం లాగౌట్ చేయడం అయితే మర్చిపోతాము. సో అట్లాంటి లాగిన్ కానీ లాగౌట్ ఆప్షన్స్ అనేవి మనం చూడడం మర్చిపోతాం కాబట్టి మీ దాంట్లో మీ ఆ గూగుల్ అకౌంట్లోకి వెళ్ళి డివైస్ యాక్టివిటీస్ అంటే ఎక్కడెక్కడ మీ ఈమెయిల్ ఐడి అనేది లాగిన్ అయిందో చూసుకొని అవి ఒకవేళ మీవి కాకుండా వేరేది ఏమన్నా చూపిస్తే అవి లాగౌట్ అయితే చేసేయండి. సో సెట్టింగ్ నెంబర్ ఫోర్, మనము ఏదైనా వెబ్సైట్ లాగిన్ అయ్యేటప్పుడు గూగుల్ అకౌంట్ అడుగుతుంది అని చెప్పేసి మన ఈమెయిల్ అనేది అక్కడ ఇచ్చేసి మనం కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, పర్మిషన్స్ ఇచ్చేసి వెబ్సైట్ కానీ యాప్ కానీ లాగిన్ అవుతాం. సో ఇలా బోలెడన్ని వెబ్సైట్స్ కొన్ని యాప్స్ అయితే మనం లాగిన్ అయి ఉంటాం కదా అదే మెయిల్ ఐడితోనే. సో మనం ఆ అప్లికేషన్ అనేది కానీ యాప్ కానీ వెబ్సైట్ కానీ ఇప్పటికీ వాడకపోయినా కూడా మనం అప్పుడు పర్మిషన్ ఇచ్చాం కాబట్టి అవనేవి ఇంకా స్టిల్ యాక్సెస్ చేస్తూనే ఉంటాయి. సో అట్లాంటి ఏమైనా మీ గూగుల్ అకౌంట్ని యాక్సెస్ చేస్తూ ఉంటే వాటిని రిమూవ్ చేసేసేయండి, వెబ్సైట్ కానీ అప్లికేషన్ కానీ. మనకి ఒక న్యూస్ అనేది తెలవడం జరిగింది, కొన్ని కోట్ల మంది జీమెయిల్ అకౌంట్స్ పాస్వర్డ్స్ అయితే లీక్ అయ్యాయని చెప్పేసి అయితే మనకి న్యూస్ రావడం అయితే జరిగింది. సో అక్కడ మీ పాస్వర్డ్ అనేది లీక్ అయిందా లేదా అనేది అయితే చెక్ పాస్వర్డ్స్లోకి వెళ్ళేసి మీరు అనేది చెక్ చేసుకోవచ్చు. మీ పాస్వర్డ్ మీ జీమెయిల్ అకౌంట్కి సంబంధించిన పాస్వర్డ్ అనేది లీక్ అయిందా లేదా అనేది అయితే మీరు అక్కడి నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు. ఈ ఐదు సెట్టింగ్స్ మార్చిన తర్వాత మీ గూగుల్ అకౌంట్ అనేది సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. అండ్ అలాగే మీ ఫోన్ సేఫ్ అండ్ సెక్యూర్గా వాడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.